కుత్బుల్లాపూర్ సర్కిల్ నెంబర్ 25 జీడిమెట్ల గ్రామం వెన్నెలగడ్డ చెరువు 38 ఎకరాలలో విస్తరించి ఉన్నది. వెన్న చెరువు విస్తీర్ణంలో 8 ఎకరాలు కబ్జా చేసుకుని కాంపౌండ్ వాల్స్ నిర్మాణం కాకుండా, 2023 సంవత్సరంలో జీహెచ్ఎంసీ అధికారులు చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నాలుగు నిర్మాణాలకు ఇన్స్టెంట్ అనుమతులు అంటూ ఇరిగేషన్ అధికారుల ఎన్ఓసీ లేకుండానే మంజూరు/నిర్మాణం ఎలా సాధ్యమని మరియు వెన్న చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఎమ్మెల్యే అండదండతో అక్రమ నిర్మాణాలు అనుమతులు జరుగుతున్న ఇరిగేషన్ ఏఈ రామారావు చర్యలు తీసుకోకుండా సహకరించడంపై తక్షణమే చర్యలు తీసుకుని, చెరువులో నిర్మాణాలు కూల్చివేసి, మున్సిపల్ ఇరిగేషన్ అధికారులు అక్రమ నిర్మాణదారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కుత్బుల్లాపూర్ డిప్యూటీ కమిషనర్కి మరియు జోనల్ కమిషనర్కి ఫిర్యాదు చేశారు.
ఈ విధంగా చెరువుల నిర్మాణం సహకరిస్తున్నాడు కాబట్టి ఏఈ రామారావుని తక్షణమే తొలగించాలని మేము గతం నుండి డిమాండ్ చేసినాం. హైడ్రా కూడా ఫిర్యాదు చేసినాం. ఈ విధంగా ఏదో చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇన్స్టాంట్ పర్మిషన్ల పేరుతో నిర్మాణాలు ప్రోత్సహిస్తున్న సర్కిల్ అధికారులపైన, అదేవిధంగా ఏఈ రామారావు ఏవైతే రామారావు ఉన్నాడో ఇరిగేషన్, అతను తక్షణమే సస్పెండ్ చేయాలి, అతని పైన కేసులు నమోదు చేయాలి. ఎవరైతే బిల్డర్లు చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు చేస్తున్నారో వారిపైన కూడా కేసులు నమోదు చేయాలని, ప్రజలు రాకముందుగా బిల్డింగ్ కూల్చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము మరియు హైడ్రా చెరువులు తర్వాత నాలాల కబ్జాల పైన చాలా తీవ్రంగా స్పందించడమే కాకుండా చెరువుల పరిరక్షణ పాటుపడుతుంటే, మరి కుత్బుల్లాపూర్ మున్సిపాలిటీలో జీడిమెట్ల గ్రామంలో ఏదైతే వెన్నెలగడ్డ చెరువు ఉందో, ఆ చెరువు ఏదైతే ఎఫ్టీఎల్ సంబంధించిన ఏదైతే A10లో ఈ విధంగా నిర్మాణం జరగడం, దీనికి ఏదైతే జిహెచ్ఎంసి అధికారులు కూడా ఇన్స్టంట్ పర్మిషన్లు ఇస్తున్న పరిస్థితి. ఏదైతే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ రోజు చెరువులల్లా ఏదైతే అక్రమ నిర్మాణాలకు ఎవరైతే అనుమతులు ఇచ్చిందో అధికారుల పైన ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూల్చివేయడం కాకుండా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కూడా. ఇంత జరుగుతున్నా కూడా కుత్బుల్లాపూర్ మున్సిపాలిటీ ఏదైతే సర్కిల్ నెంబర్ 25లో జీడిమెట్ల ఏదైతే వెన్నెలగడ్డ చెరువులో ఈ విధంగా మూడు నిర్మాణాలు ఏదైతే ఎఫ్టిఎల్ A11, తర్వాత ఎఫ్టిఎల్ సంబంధించిన A14, తర్వాత ఎఫ్టిఎల్ సంబంధించిన A20 నుండి 25 వరకు నాలుగు నిర్మాణాలు ఈరోజు ఎఫ్టిఎల్ లో జరుగుతుంటే, వీటికి అక్రమంగా అనుమతులు ఇచ్చిన ఈ జిహెచ్ఎం సర్కిల్ నెంబర్ 25 అధికారులు ఈ రోజు సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దీనిపైన మేము ఇప్పుడు ఫిర్యాదు చేయడం జరిగింది. తక్షణమే ఈ భవనాలు ఏవైతే కొత్తగా నిర్మించాలో ఈ భవనాల్లో ప్రజలు రాకముందుకే ఇమీడియట్ సీజ్ చేసి కూల్చేయమని అంటున్నాం. ఈ విధంగా ఇన్స్టంట్ పర్మిషన్స్ తో చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇస్తూ నిర్మాణాలకు ఇక్కడ జిహెచ్ఎంసీ కుత్బుల్లాపూర్ అధికారులు సహకరిస్తున్నారు. దీనికి తోడు అయితే కుత్బుల్లాపూర్ సర్కిల్లో ఏదైతుందో ఇక్కడ ఇరిగేషన్ సంబంధించిన ఈ రిటైర్ అయి 10 సంవత్సరాల నుండి ఏఈగా కొనసాగుతున్న రామారావు యొక్క ప్రోద్బలంతోనే ఈ విధంగా అక్రమ నిర్మాణాలకు ఎన్ఓసీ లేకుండా చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఆక్రమించుకొని నిర్మాణం జరుగుతుంటే కూడా సహకరిస్తున్నాడు. కాబట్టి ఏదైతే రామారావును ఏరి కోరి 10 సంవత్సరాల నుండి ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే వివేకానందే ప్రోత్సహించడం వల్లనే ఈ విధంగా చెరువుల నిర్మాణాలు వస్తున్నాయి. ఈ విధంగా చెరువుల నిర్మాణం సహకరిస్తున్నాడు కాబట్టి ఏఈ రామారావుని తక్షణమే తొలగించాలని మేము గతం నుండి డిమాండ్ చేసినాం. హైడ్రా కూడా ఫిర్యాదు చేసినాం. ఈ విధంగా ఏదో చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఇన్స్టంట్ పర్మిషన్ల పేరుతో నిర్మాణాలు ప్రోత్సహిస్తున్న సర్కిల్ అధికారుల పైన, అదేవిధంగా ఏఈ రామారావు ఏవైతే రామారావు ఉన్నాడో ఇరిగేషన్ అతన్ని తక్షణమే సస్పెండ్ చేయాలి, అతని పైన కేసులు నమోదు చేయాలి. ఎవరైతే బిల్డర్లు చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో అక్రమ నిర్మాణాలు చేస్తున్నారో వారిపైన కూడా కేసులు నమోదు చేయాలని, ప్రజలు రాకముందుగా బిల్డింగ్లు కూల్చేయాలని డిమాండ్ చేస్తున్నాం.